Power star Pawan Kalyan తన తర్వాత మూవీలో వెరైటీ గెటప్లో కనిపించబోతున్నాడట. పవన్ S J Surya కాంబోలో వస్తున్న ఈ మూవీ త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. ప్రస్తుతం ఫ్యామిలీతో కలిసి ప్యారిస్ టూర్లో ఉన్న Pwan Kalyan తిరిగి రాగానే షూటింగ్లో పాల్గొనే అవకాశాలున్నాయి. తమిళ్లో అజిత్ హీరోగా వచ్చిన వీరంకు ఇది రీమేక్ అని తెలుస్తుంది. స్టోరీ మాట ఎలా ఉన్నా ఈ సినిమాపై ఓ న్యూస్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతుంది. ఈ మూవీలో పవన్ మేకప్ లేకుండానే నటిస్తున్నట్లు సమాచారం. తనకు మేకప్ అంటే ఇష్టం ఉండదని, సాధారణంగా కనిపించేందుకు ఇష్టపడతానని పవన్ చాలాసార్లు చెప్పాడు. ఇప్పుడు తనకు నచ్చినట్లుగానే మేకప్ లేకుండా నటించేందుకు సిద్ధమయ్యాడు. పవన్ ఫ్రెండ్ శరత్ మరార్ నిర్మిస్తున్న ఈ మూవీకి Anup Rubens మ్యూజిక్ అందిస్తున్నాడు. పవన్ ప్రక్కన ఓ కొత్త హీరోయిన్ నటించే అవకాశాలున్నాయి. నిహారిక తొలి సినిమా Teaser విడుదలైంది. మెగా హీరోయిన్ ఎలా ఉంటుందో అనే ఆసక్తికి తెరపడింది. తొలి సినిమాలో ఎంతో అందంగా, ఎంతో హుందాగా చీర కట్టిన చందమామలా దర్శనమిచ్చింది నిహారిక కొణిదెల. రామరాజు తెరకెక్కిస్తున్న ఒక మనసు Audio మే పద్దెనిమిదిన విడుదల కానుంది. దానికి ముందు నిమిషం టీజర్ను విడుదల చేసింది చిత్ర యూనిట్. అయితే ఒక మనసుపై అంచనాలు పెరిగిపోవడానికి కారణం మాత్రం నిహారికే. మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది వచ్చినా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళంతా హీరోలే.